హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇవాళ అయితే తమ్నేల్లో చూపించినట్టుగా మా హస్బెండ్కి మేము తీసుకున్న గోల్డ్ని మీతో ఇవాళ షేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా నేను వరలక్ష్మి వ్రతం రోజే తీసుకున్నానండి. వీడియో అనేది కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను రాజమండ్రి Malabar లో తీసుకున్నాము. అదే మీకు ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేసినట్టుగా అమ్మకి నెక్లెస్ తీసుకున్నప్పుడే నేను ఇది మా హస్బెండ్కి Malabar లో తీసుకున్నాను. అమ్మ నెక్లెస్ లలితలో తీసుకుంటే మా హస్బెండ్కి ఈ గోల్డ్ వచ్చేసి Malabar లో తీసుకున్నాము. లలితలో కూడా చూసాము, బట్ మాకు నచ్చలేదు. ఇంకా Malabar కి అయితే వెళ్ళామన్నమాట. ఈ మధ్య సిమిలర్గా మేము ఇంకా Malabar లో కూడా ఎక్కువ పర్చేస్ అనేది చేస్తున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం డిజైన్స్ అనేవి మంచిగా ఉంటాయి లలితతో కంపేర్ చేస్తే. ఇంకా లలితలో ఏమో ప్రైస్ తక్కువ ఉంటుంది. ఇంకా అమ్మ అయితే నెక్లెస్ ఇంకా కాంప్రమైజ్ అయిపోయి బాగుంది అని చెప్పి తీసుకున్నారు. నాకైతే నచ్చలేదు. బట్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత చాలామంది కూడా నెక్లెస్ చాలా బాగుందని కామెంట్స్ చేశారు. Thanks for commenting అండి. ఇంక ఇక్కడ వచ్చేస్తే మా హస్బెండ్కి నేను ఇలాగా చైన్ తీసుకున్నాను అనమాట. చైన్ విత్ లాకెట్ అనమాట. ఈ చైన్ వచ్చేసి కొంచెం గుల్ల చేత అంటారు కదా, ఆ మోడల్లో మిషన్ మేడే, బట్ ఏంటంటే కొంచెం బ్రాడ్గా ఉండడం కోసం మాకున్న బడ్జెట్లో ఇదైతే మేము కొంచెం సెలెక్ట్ చేసామన్నమాట. అయితే మా హస్బెండ్కి ఆల్రెడీ చైన్ అయితే ఉందండి, డైలీ వేరు. ఇదైతే మేము కొంచెం ఇన్వెస్టింగ్ పర్పస్ కింద ఎప్పుడైనా అకేషనల్ వేర్గా వేసుకోవడానికి దట్టు చెప్పాను కదా, మేము ఈ మధ్యకాలంలో ఎక్కువగా గోల్డ్ మీదే ఇన్వెస్ట్ చేస్తున్నాము. సో ఇంకొక చైన్ ఉంటే బాగుంటుంది అని అనిపించింది. ముందు రోజు ఏం జరిగింది అంటే యాక్చువల్గా మా హస్బెండ్ చైన్కున్న లాకెట్ అనేది పోయింది, అంటే విరిగిపోయింది. ఫిష్ లాకెట్ తను వేసుకుంటారనమాట, అది విరిగిపోయింది. సరే ఇంకా లాకెట్ ఏమైనా చేంజ్ చేద్దాం, ఇంకొకటి తీసుకుందాం అని వెళ్ళాము. అయితే గోల్డ్ కూడా తనకే ప్లాన్ చేసాం చైన్ తీసుకుందాము అని. అయితే నేనేమనుకున్నానంటే డైలీ వేర్ చైన్ మీద ఒక లాకెట్ తీసుకుందాము, నార్మల్గా ఇలాగా మనం దాచిపెట్టుకునేదానికి ఇంకో చైన్ తీసుకుందాము అని అనుకున్నాను. కానీ ఎప్పుడు గోల్డ్ పర్చేస్ చేద్దాం అనుకున్నా మనం అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి లాగా మనం ఇంటి దగ్గర ఒకటి అనుకుని వెళ్తే అక్కడ ఇంకోటి జరుగుతుంది కదా. అలాగే ఇంకా నేను అనుకున్న బడ్జెట్లో 1 గ్రామ్లో అసలు లాకెట్స్ ఏవి సెట్ కాలేదు, బాగాలేవు కూడా. ఇంకా ఈ చైన్కి లాకెట్ సెట్ చేసి చూసాము. ఈ లాకెట్ వచ్చేసి 4 గ్రామ్స్ పైనే ఉందన్నమాట. నియర్గా 6 గ్రామ్స్ ఎంతో నాకు పెద్ద ఐడియా లేదు. ఇంక ఈ లాకెట్ వినాయకుడు, మా హస్బెండ్కి ఎలాగూ వినాయకుడు విగ్రహం అది సారీ వినాయకుడు రింగ్ ఉంది కదా, ఇంక ఇలాగ వినాయకుడు లాకెట్ కూడా ఉంటే మంచిగా ఉంటుందని చెప్పేసి ఇంక ఈ లాకెట్ సెలెక్ట్ చేసాము. ఇంకా చైన్ వచ్చేసి 2-3 డిజైన్స్ చూసాము. బట్ ఇదైతే కొంచెం మాకు మెడలో బాగా కనిపిస్తుంది. సన్నగా ఉన్నది గట్టి చేతులు కూడా ఉన్నాయి, కానీ ఆల్రెడీ మా హస్బెండ్ వేర్ చేస్తున్నది గట్టి చేత. డైలీ వేరు ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి తను వేర్ చేస్తున్నారు. తనకి కావాలని చెప్పి ఇలాంటి కొంచెం బ్రాడ్గా ఉన్నది నాకు కావాలని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సరే ఇంకా 2-3 డిజైన్స్ చూసిన తర్వాత అంటే ఎక్కువ మేము అనుకున్న దానిలో ఎక్కువ డిజైన్స్ మాకు కనిపించలేదు. ఒక 2-3 ఆప్షన్స్ ఉన్నాయి అంతే. దానిలో ఇంకా నేను ఇదైతే సెలెక్ట్ చేశాను. ఇది కొంచెం కొత్త మోడల్లో ఉంది, ట్రెండీగా ఉంది, బాగుంది, మెడలో వేసుకుంటే బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా అలా తీసుకున్నాము. దీనికి లింక్ ఉంటుంది కదా, హుక్ కూడా ఇలా వచ్చింది. ఇది కొంచెం షార్ట్ వస్తుంది కాబట్టి మనం డెఫినెట్గా హుక్ తీసే పెట్టుకోవాలన్నమాట, మనం పైనుంచి వేసుకునేదానికి ఉండదు. ఇంకా మోడల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. నాకైతే నచ్చింది చైన్. మీకు ఎలా ఉందో కూడా కింద కామెంట్ చేయండి. యాక్చువల్గా ఏంటంటే అక్కడున్న 2-3 ఆప్షన్స్లో ఇది నాకు నచ్చింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ కన్నా కూడా నేనే ఎక్కువ టైమ్స్ వేసుకుంటున్నాను. పాపం జెంట్స్ చైన్స్ అన్నీ కొనుక్కుంటారు కానీ పాపం షర్ట్ వేసుకుంటే ఏం కనిపించదు కదా, టీ షర్ట్ వేసుకున్నప్పుడు ఏదో కనిపిస్తుంది. బట్ నేను దీనికి చాలా గట్టిగా వాడేశాను. అంటే ఇంకా కొన్న దగ్గర నుంచి నేనే 4-5 టైమ్స్ వేసుకున్నాను. మీరు కూడా తమ్నేలో చూసుంటారు కదా, ఈ చైన్ చాలాసార్లు వేర్ చేశాను. చాలా బాగుంది. అంటే మనకి చిన్న షార్ట్ నల్లపూసలు వేసుకొని ఈ చైన్ వేసుకుంటే కొంచెం నిండుగా అనిపించింది. అన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అలా కొంచెం సింపుల్గా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు అస్తమాన్ నెక్లెస్లు అవి వేసుకోలేనప్పుడు ఇలాగా కొంచెం ఈ చైన్ బ్రాడ్గా ఉంది కాబట్టి మంచిగా లాకెట్ హైలైట్ అవుతుంది కాబట్టి చక్కగా వేసుకోవచ్చు. అండ్ ఇంకా చైన్ ప్రైస్కి వచ్చేస్తే ఇంకా నాకు ఈ లాకెట్ 5 గ్రామ్స్ ఎంత పడిందంటే ఎగ్జాక్ట్గా గుర్తులేదు. చైన్ వచ్చేసి నాకు 16 గ్రామ్స్ అంటే 2 కాసులు మొత్తం కలిసి నాకు 21 గ్రామ్స్ ఎంతో పడింది. ఆ రోజు వరలక్ష్మి వ్రతం ముందు రోజు తీసుకున్నప్పుడు నాకు 1,47,000 అయింది ఎగ్జాక్ట్గా. సో ప్రైజ్ మేము పెట్టుకున్నది వచ్చి 1 ల్యాక్లో ఏమైనా తీసుకుందాం అనుకున్నాము, కానీ మా హస్బెండ్కి నాకు ఈ లాకెట్ కూడా మంచిగా అనిపించింది. ఇంకా 5 గ్రామ్స్ అంటే ఇంకా లాకెట్ చాలా ఎక్కువే, కానీ ఈ చైన్కి అయితే బాగా సెట్ అయింది. ఇంకా వినాయకుడు కూడా చాలా మంచిగా ఉన్నారనమాట రూపు అనేది. ఇంకా సరే ఇంకా రిస్క్ తీసుకొని 50,000 మాకు ఇంకా ఎక్కువ బడ్జెట్ అయినా కానీ సరే ఇంకా అని తీసేసుకున్నాం. అలా మాకు ఈ చైన్ ఈ లాకెట్తో కలిపి 1,47,000 వియ్యతో అంత మొత్తం బిల్ అంతా కలిసి అంత అయిందనమాట. ఇంకా ఎవరికైనా వియ్యలు కానీ GST అలాంటివి కావాలి అంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు బిల్ చూపిస్తూ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ అమ్మ నెక్లెస్ కోసం చేసిన వీడియోలో కూడా చాలామంది బాగుంది గ్రామ్స్ ఎంత అని అడిగేస్తున్నారు. ఎవరికైనా క్లియర్గా కావాలి అంటే ఈ రెండింటి మీద ఒక వీడియో చేసి పెడతాను, మీకు కొంచెం ఐడియా ఉంటుంది. అండ్ ఇంకా చైన్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే ఈ 2-3 డేస్లో కొంచెం గోల్డ్ ప్రైస్ అనేది తగ్గుతుంది కదా, అనవసరంగా కొనేసామా అన్న ఫీల్ వస్తుంది. అట్ the same time ఇంకా ఏమో మనం కొనకపోతే ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటే ఇప్పుడు ఇంకా ఫీల్ అయ్యే వాళ్ళమేమో అనిపిస్తుంది. ఎప్పుడు గోల్డ్ కొన్నా కూడా అదొక మనకి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదొక టెన్షను. మనం కొన్నప్పుడు ప్రైస్ పెరిగితే ఇప్పుడే ప్రైస్ పెరగాల అనిపిస్తుంది, తర్వాత పెరిగితే మంచి పని చేసాము అనిపిస్తుంది. ఇప్పుడేం ప్రైస్ తగ్గింది ఇది కొన్న తర్వాత, అయ్యో ఇంకో 2 మంత్స్ ఆగి ఉంటే కొంచెం తక్కువలోనే వచ్చేద్దును అని అనిపిస్తుంది. ఏమో మన లక్ బాగోకపోతే ఇప్పుడే ప్రైస్ పెరుగుతుందేమో పెరిగేదేమో అని కూడా అనిపిస్తుంది అనమాట. నేను ఎప్పుడు ఇలాగ డైలమాలో పడిపోతాను, ఏది జరిగినా కొంచెం సెన్సిటివ్గా రియాక్ట్ అవుతాను. మీరు కూడా ఇంతేనా, నాలాగే కొంచెం ప్రైస్ పెరిగినందుకు బాధపడుతున్నారా లేదా అనేది కూడా కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. చెప్పాను కదండి, ఎవరికైనా ఫుల్ డీటెయిల్స్ కావాలి, వియ్య కావాలని మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్స్ ఈ చైన్ కోసం కావాలి అంటే కింద కామెంట్ చేయండి. నేనైతే ఇది రాజమండ్రి Malabar లో తీసుకున్నాను.
చైన్ మొత్తం లాకెట్ అండ్ చైన్ వెయిట్ వచ్చేసి 21 గ్రామ్స్ అనమాట. అంతే ఈ వాళ్ళ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thanks for watching.